రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి కిలా పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి పలు వరుసలు ఉన్నటువంటి కిలారి దూడలు వీడియోలో కానివ్వండి, మార్కెట్లో కానివ్వండి, ప్రస్తుతానికి కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
రెండు రెండు పళ్ళు వేసినాను.
రెండు రెండే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి యాభై.
One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. కాడి పైన రేటు వచ్చేసి సాగనే అంటారా?
సాయినా.
సేద్యానికి గుంటకలు కానీ ఎద్దుల బండ్లు కానీ అన్ని భరోసా పలుతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందాం.
మన ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Seven zero one three double nine two eight four five.
Seven zero one three double nine two eight four five. మీ పేరు?
Murali Karthik.
Right. ప్రస్తుతానికి రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలు ఉన్నటువంటి కిలారి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
నేను అరవై నూరు ఇప్పది వంద లక్ష.